Hello everyone, welcome back to Bharathi Ladies Fashions. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. సో ఈ రోజు వీడియో అయితే మటుకు ఓన్లీ threads గురించే అండి. సో మన త్రిబుల్ ఆర్ మిషన్ లో సిల్క్ threads మరీ ఇంత తక్కువకి వస్తాయని చెప్పేసి అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చిన్న దారం కూడా రాని రేటుకి మనకు త్రిబుల్ ఆర్ మిషన్ లో పెద్ద కోన్ అయితే వచ్చేస్తుందండి. అవునండి, నిజమే. చిన్న దారాలే మనకు లైక్ కుచ్చులకేసే దారాలే మనకు రేట్లు పెరిగినాయి, అది మీకు అందరికీ తెలిసినండేదే. మరి ఆ కుచ్చులకేసే దారాలే అంత రేటు ఉన్నప్పుడు మరి మనం వర్క్ ఇంత పెద్ద మిషన్కి మనం వర్క్ వేయాలని చెప్పేసి అంటే ఆ దారం ఆల్రెడీ మనం తెలిసినిండేదే కదా. విస్కో threads మనం అన్ని కూడా అన్ని కంపెనీలు జీవి కానీ రాయల్ లోటస్ కానీ ప్రతిదీ వాడుతూనే ఉన్నాము. సో దానిలో కాస్ట్ కూడా మీకు తెలిసినిండేదే. అయితే అయితే ఇక్కడ మటుకు మన దీను సారు మనందరి గురించి ఆలోచించి, అంటే బడ్జెట్ లో మిషన్ ఇవ్వడమే కాదు బడ్జెట్ లో మెటీరియల్స్ కూడా ఇవ్వాలి. అప్పుడే ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోగలరు, మంచిగా ఉపయోగించుకోగలరు, బిజినెస్ రన్ చేసుకోగలరు అని చెప్పేసి అని మధ్య తరగతి వాళ్ళ గురించి ఆలోచించేసేసి దీను సార్ అయితే ఈ డెసిషన్ తీసుకొని ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే మటుకు threads అయితే స్టార్ట్ చేశారు. సో ఆ ఓన్ మ్యానుఫ్యాక్చరింగే మనకు త్రిబుల్ ఆర్ threads అండి. సో సెమీ విస్కోస్ threads అంటే మనకు విస్కోసే కానీ సిల్క్ మిక్స్డ్గా ఇంటూ పాలిస్టర్ మిక్స్ అయి ఉంటుందన్నమాట. సో ఆ సెమీ విస్కోస్ threads మనకు ఎంత తక్కువ కాస్ట్కి తెచ్చారనంటే చెప్తే కూడా మీరు కూడా నమ్మరేమో, ఎందుకనంటే నేను కూడా ఫస్ట్ నమ్మలేదు ఇంత తక్కువకి thread దొరుకుతుంది అని చెప్పేసి అని. సో thread దొరుకుతుంది అని చెప్పేసి అన్నా కానీ మళ్ళీ క్వాలిటీ గురించి అయితే మటుకు ఒకసారి ఆలోచించాల్సిందేదే కదా. అంత తక్కువకి thread దొరుకుతుంది అని చెప్పేసి అని అంటే క్వాలిటీ బాగుండదేమో అనుకున్నాను. లేదండి, చాలా అంటే చాలా బాగుంది. షైనింగ్ కానీ టోటల్ గా కూడా గ్రిప్ కానీ మొత్తం అంతా కూడా చాలా బాగుంది. thread కూడా ఎక్కువగా అయితే మటుకు మనకు బ్రేకేజ్ అయితే లేదు. ఎందుకనంటే ఒక thread ని మనం ఎక్కడైనా సరే టెస్ట్ చేయాలి అని చెప్పేసేసానంటే మీరు thread ని కొంచెం ఇలాగ తీసిన తర్వాత ఇలాగా చూస్తున్నారు కదా, నేను ఎంత గట్టిగా పట్టుకున్నా కానీ తెగడం లేదు. ఓకేనా? సో అలాగా టెస్ట్ చేసేసి మనం thread తీసుకోవాల్సి ఉంటుంది. మరి అట్లా అని చెప్పేసేసి అని హార్డ్గా కూడా ఉండకూడదు. సో ఇది అలాగా లేదు, అలాగని చెప్పేసేసి అని మరీ స్మూత్గా లేదు. సో చాలా బాగుందండి thread అయితే మటుకు మనకి ఎక్కువ అయితే మటుకు బ్రేక్ అయితే అవ్వదు, డెఫినెట్గా షూర్గా చెప్తున్నాను. ప్లస్ ఇంకొకటి ఏమని చెప్పేసేసానంటే thread కూడా చాలా స్టాండర్డ్గా ఉంది, షైనింగ్ కూడా అలాగనే ఉంది మనకు, మీరు చూడొచ్చు. చూస్తున్నారు కదా, షైనింగ్ కూడా చాలా బాగుందండి. మీకు అందరికీ తెలిసి నిండేదే, ఏదైనా సరే ఫస్ట్ నేను క్వాలిటీ చూడండి అయితే మీ ముందుకైతే ఏ ప్రోడక్ట్ నేను తీసుకురాను కూడా. ఓకేనా? ఫస్ట్ నేను యూజ్ చేసి చెక్ చేసిన తర్వాతనే మీ ముందరికైతే తీసుకొని వస్తాను. సో అలాగనే ఈ threads కూడా నాకు చాలా బాగా నచ్చాయి. చాలా మంది threads రేట్లు ఎక్కువ పెట్టలేము అని చెప్పేసి అనుకున్న వాళ్ళు మన త్రిబుల్ ఆర్లో ఇప్పుడు బడ్జెట్లోనే మనకు మెటీరియల్ అయితే వచ్చేసేసిందండి. threads అన్ని కూడా సెమీ విస్కోస్ మనకు ఆల్ కలర్స్ షేడ్స్ అవైలబుల్లో ఉన్నాయి. త్రిబుల్ ఆర్ ఆఫీస్ నుంచి మీరు డైరెక్ట్గా కొరియర్ కూడా చేపించుకోవచ్చు. లేదు మీరు దగ్గరలో నియర్ బై బ్రాంచెస్ దగ్గర ఉన్నాము అని చెప్పేసి అంటే డైరెక్ట్ కూడా వెళ్ళొచ్చు. సో నేను ఇక్కడైతే మటుకు గుంటూరు బ్రాంచ్ వాళ్ళైతే నెంబర్ ఇస్తున్నానండి.
ఎందుకు అదే అని చెప్పేసి అంటే చాలా మంది నియర్ బై అక్కడ ఉన్న వాళ్ళకి నాకు ఎక్కువ కాల్ చేశారు, వాళ్ళకి ఎక్కువ డౌట్లు వస్తున్నాయి కూడా. అందుకోసం అని చెప్పేసి అని అక్కడ మెటీరియల్ ఇన్ఛార్జ్ వాళ్ళది నేను నెంబర్ ఇస్తున్నాను. సో ఈ నెంబర్కి కాల్ చేసేసి అయితే మటుకు మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా వెళ్ళి కూడా మీరు లొకేషన్ పెట్టించుకొని డైరెక్ట్గా వెళ్ళి కూడా మీరు మెటీరియల్ అనేది తీసుకోవచ్చు. అంత స్టాక్ అంతా కూడా అవైలబిలిటీలో ఉంది. కొత్త కలర్స్ కూడా వచ్చేసేసాయి, చాలా బాగుందండి. ప్లస్ కలర్ జెరీస్ కూడా అక్కడ ఆఫీస్లో అవైలబుల్లో ఉంది. ఇదే కాదండి, ఏ బ్రాంచ్లో అయినా triple R branch, triple R ఏ బ్రాంచ్లో అయినా సరే మీకు threads అయితే మటుకు ఆల్ మెటీరియల్స్ అన్ని అవైలబిలిటీలో ఉన్నాయి. లక్షణంగా వెళ్ళి మీరు డైరెక్ట్గా పర్చేజ్ చేయొచ్చు. లేదని చెప్పేసారంటే ఆన్లైన్లో పర్చేజ్ చేయొచ్చు. మీరు ఈ నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. వాట్సాప్ వాట్సాప్ చేశారు అని చెప్పేసి అంటే మీకు షేడ్స్, కలర్ షేడ్స్ మొత్తం అన్ని కూడా మీకు ఫొటోస్ పెడతాడు. మీరు కలర్ సెలెక్ట్ చేసేసుకొని మీరు ఆర్డర్ చేయొచ్చు. ఓకేనా? పేమెంట్ అయితే ముందుగా చేయాల్సి ఉంటుందండి, కార్డ్ అవైలబుల్ అయితే మటుకు ఉండదు. సో ఇదండి వీడియో. ఓ సారీ, we price చెప్పలేదు కదండి. సో ప్రైస్ వచ్చేసేసి ఓన్లీ ట్వంటీ టూ రూపీస్ అండి. మనకు సెమీ విస్కోస్ చూస్తున్నారు కదా, కోను మనం పెద్ద మిషన్కి వాడేది కానీ, పెద్ద మిషన్కి వాడచ్చు, చిన్న మిషన్కి వాడచ్చు, ఏ మిషన్ కైనా వాడచ్చు అండి. సో సెమీ విస్కోస్ కాస్ట్ వచ్చేసేసి ఓన్లీ ట్వంటీ టూ రూపీస్ అండి. మనకి ఎవ్వరు కూడా ఈ ప్రైస్కి అయితే ఇవ్వలేరు. ఇది స్పెషల్గా మన ఛానల్ తరపున ఉన్న ఆఫర్ కూడా అనుకోండి. సో ఎవరైనా సరే ఆర్డర్ చేసేసి ఎమ్మడే తెప్పించుకోండి. స్టాక్ ఉన్నంత వరకే, లిమిటెడ్ స్టాక్. మళ్ళీ స్టాక్ తెప్పించేంత వరకు కలర్స్ అయిపోతున్నాయంటే మళ్ళీ స్టాక్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి కదా. ఇప్పుడు స్టాక్ ఫుల్గా ఉంది. వెంటనే ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ ఆర్డర్ చేసేసుకోండి. ఓన్లీ ట్వంటీ టూ రూపీస్ మాత్రమే ఈ కోన్ పడుతుంది. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Bharathi Ladies Fashions. Bye friends, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.